జిల్లాలో శాంతి భద్రతల దృష్ట్యా మరియు ప్రజల యొక్క భద్రతను కల్పించుటయే ఈ తనిఖీలు ప్రధాన ఉద్దేశమని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. ఈ తనిఖీల్లో ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరుతున్నామన్నారు. ఈ తనిఖీల్లో ముఖ్య ఉద్దేశం అనుమానాస్పద వ్యక్తులు మరియు వాహనాలు ప్రవేశించకుండా నిరోధించడానికి, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు అడ్డుకోవటం, నేరస్తులను గుర్తించడం మరియు పట్టుకోవటం అని, వాహనాల తనిఖీ ద్వారా సరైన పత్రాలు లేని వాహనాలు గుర్తించడం మరియు తగు చర్యలు తీసుకోవటం, ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించడమే ఈ ప్రధాన కర్తవ్యం అన్నారు. అదేవిధంగా మార్కాపురం పట్టణం బాగా విస్తరించడం వలన అసాంఘిక కార్యక్రమాలు, మట్కా, క్రికెట్ బెట్టింగ్, గంజాయి వంటిపై జిల్లా ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించి పట్టణం మొత్తం జల్లెడ పట్టి ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ప్రజలు శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు సహకరించాలని ప్రత్యేకంగా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ తనిఖీలు రానున్న రోజుల్లో కూడా మళ్ళా జరుగుతాయని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు.